పప్పు అయితే మెత్తగా రుబ్బిన, టమాటా వేసిన ఇందులో ఒకటైతే. ఇది ఇట్లా కారం పొడి, ఉప్పు అవన్నీ వేసినాక కలుపుతాము. సాంబార్లోకి అయితే ఇవైతే వేపుతూ ఉన్నాను. ఫస్ట్ ఇవి వేపుకుంటే టేస్ట్ మంచిగా ఉంటాయి. ములక్కాయ, గుమ్మడికాయ, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం కొంచెం పసుపు, కొద్దిగా కరివేపాకు, అండ్ అలాగే కొద్దిగా సాంబార్ పొడి. సాంబార్ మంచిగా వేసుకుంటేనే సాంబార్ టేస్ట్ ఉంటుంది. నేను చేసింది ఈ సాంబార్ అనమాట. ఇంకా ఇది సాంబార్లో పోసుకోవాలి. ఇవి వేగినాయి కదా, ఇప్పుడైతే ఇందులో పోసేస్తా. సాంబార్లో అయితే ఇంకా అవైతే వేసేసినాము, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ వేసేసిన సాంబార్లో అయితే. ఇంకా మరగనివ్వాలి కాసేపు. సాంబార్ అయితే మంచిగా మరుగుతుంది, కలర్ఫుల్గా ఉంది కదా సాంబార్, సూపర్ సూపర్ కలర్ఫుల్ ఉంది. సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా ఇవి ఉడికినాయి చూసేసి పోపు మంచిగా మరుగుతుంది చూడండి, కలర్ఫుల్ ఉంది సాంబార్. ఇంక ఇక్కడైతే ఆర్డర్ పెట్టిన వస్తువులు అయితే వచ్చినాయి అనమాట. అదే ప్యాకెట్లోకి వెళ్ళి ఇస్తూ ఉంది స్వీట్ అయితే. ఇంకా అక్కడ వచ్చేసి చక్కెర, బిర్యానీ మసాలా, బాస్మతి బియ్యం, పాల ప్యాకెట్, ఇద్దరు పిల్లలకి హోలీ ఆడుకోవడానికి హోలీ గన్నులు అయితే బుక్ చేసామన్నమాట. ఇంకా అప్పటిదప్పుడే వచ్చేసినాయి అనమాట. అవైతే హోలీ గన్ను రెండు బుక్ చేసినాం, మళ్ళీ ఒకటి బుక్ చేసినాం అనుకోండి ఇద్దరు కొట్టుకుంటారు అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ తెల్లారితే హోలీ అందుకని చెప్పేసి ఇంకా రెండు అయితే బుక్ చేసిండు అనమాట. అంటే అదే రోజా మార్నింగ్, అదే రోజు కాదు వేరే రోజు, ఇంకా మార్నింగ్ అయితే హోలీ అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా రెండు బుక్ చేసిండు. మీకు ఒకటే కనిపిస్తుంది అక్కడైతే, ఇంకొకటి టోనేమో ఆడుతూ ఉన్నాడు, దాంతో సీలేమో తీసి చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా రెండు అవేంటియో బీజర్లా అవేంటియో రెండు బీజర్లు అవి.
ఇంకొకటి అది బీజరు ఏంటిదండి పేరు కూడా సరిగ్గా అవ్వడతలేదు. ఇంకా అవి అయితే బుక్ చేసిండు అనమాట. ఒకటి పాల ప్యాకెట్, ఇంకా అది ఫ్రిడ్జ్లో పెడితే అయితే ఉంటుంది అనమాట. ఇంకా సాంబార్లోకి వచ్చి ఇంకా అప్పడాలు కూడా వేంపేస్తూ ఉన్నాను. ఇవి కూడా అందులో బుక్ చేసినాయి, కాకపోతే కొద్దిగా చిన్నగా అవుతూ ఉన్నాయి. ఇంకా అవి కూడా మన డిన్నర్లోకి అయితే రెడీ అయిపోతున్నాయి అప్పడాలు అయితే వేడి వేడిగా ఇంకా మంచిగా రెడీ అయిపోతున్నాయి అప్పడాలు అయితే. పిల్లలైతే నెక్స్ట్ మార్నింగ్ అయితే ఇంకా ఇక్కడైతే ఆడుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఇంట్లోకి ఎందుకు పోతారు? ఇట్లా ఆడుల్లి.
కలర్ అంటే కలర్ పోయొచ్చిందా? సొరకాయ అనుకోదా. కలర్.
అటు బిర్యానీకి అయితే రైస్ అయితే పెట్టేసిన, ఇటైతే బిర్యానీ కర్రీ రెడీ అయిపోతుంది. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది 70% ఇది ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఇందులో. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు, పుదీనా, ఉల్లిపాయ, కొత్తిమీర వేసి మిక్స్ అయితే పట్టిన. దీంట్లో కొద్దిగా కారం తర్వాత వేసుకుందాం. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాం. ఇంకా గ్రీన్ కలర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. 2 లెగ్ పీసులు అయితే ఇందులో వేసేసిన. మంచిగా ఉడికియాలి దీన్ని ఫస్ట్. దీన్ని అయితే మంచిగా ఉడికిద్దాం. ఇప్పుడు ఈ రైస్ 70% అయితే ఉడికింది బాస్మతి రైస్. ఇది ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. కొద్దిగా బిర్యానీ మసాలా, అంటే బయట దొరుకుతుంది ఇది మసాలా, అండ్ కొద్దిగా మనం ఇంట్లో చేసుకున్న మసాలా ఇది. కొద్దిగా ఆ మసాలా కొద్దిగా ఈ మసాలా వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది.
నేను వాటర్ ఎందుకు వేసిందంటే ఇది ఎక్కువ ఉడికించాలని అంటారు కదా, అందుకని చెప్పేసి వాటర్ వేసిన, లేకపోతే నార్మల్గా వేసేసేదాన్ని. చికెన్ ఎక్కువ ఉడికియాలని అంటారు కదా, అందుకని చెప్పేసి వాటర్ ఎక్కువ పోసిన. అయినా చిక్కగా అయింది. ఇప్పుడైతే మంచిగా ఉడికించుకున్న చికెన్ అయితే. ఇప్పుడు బిర్యానీ కూడా పక్కకైతే రైస్ తీసి పక్కకు పెట్టిన, అండ్ ఆనియన్ కూడా వేపుకున్నా. ఇప్పుడు బిర్యానీ వేసుకుందాం. సో బిర్యానీ అయితే ఒక స్టెప్పు అన్నం, ఒక స్టెప్పు కర్రీ, ఒక స్టెప్ అన్నం, మళ్ళీ ఒక స్టెప్పు కర్రీ. కర్రీ మొత్తం మధ్యలో వేసిన, ఒక ఓన్లీ లెగ్ పీస్లు అయితే ఈ మన పైన వేసిన. ఫ్రైడ్ మన వేపిన ఆనియన్ అయితే ఇందులో వేసేస్తా ఉన్నా. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక 10 నిమిషాలు పెట్టేసుకుందాం, ఓకేనా?
దా.
బిర్యానీ రెడీ అయిపోయి ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయి, అండ్ సాంబార్ కూడా,
తేరా రెండు పడకుండా.
పెరుగు. ఇంక ఇక్కడ వచ్చేసి మాది హోలీ ఫేషియల్ అయితే ఇంకా బిర్యానీ అన్నమాట. మన కడాయిలో చేశాను బిర్యానీ అయితే ఆసమ్ అంటే ఆసమ్ వచ్చిందండి, అసలు సూపర్ వచ్చింది బిర్యానీ అయితే. ఇంకా అక్కడ అందులోకి వచ్చేసి సాంబార్, చికెన్ కర్రీ, పెరుగు పచ్చడి, బిర్యానీ. అన్నం కూడా మంచిగా అయింది.
అన్నాలా?
Daddy, mummy.
పోట్రా.
ఇంకా చికెన్ అనేది కూడా మంచిగా ఉడికిపోయింది పీస్ అయితే. ఎందుకు వాటర్ పోసిందంటే వాటికి ఇప్పుడు చికెన్ తినొద్దు అని అంటున్నారు కదా, అందుకని చెప్పేసి నేను అక్కడ అందులో వాటర్ అయితే ఎక్కువ పోసిన. యాక్చువల్ అయితే వాటర్ పోయాను, ఆయిల్లోనే ఉడికించి బిర్యానీ అయితే వేస్తాను. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే, రేపు సరికొత్త పెడితే మళ్ళీ కలుసుకుందాం. మన వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి, కొత్త వాళ్ళు వస్తే.